అలాంటప్పుడు కృష్ణుడి విగ్రహం లేకుండా ఎందుకు జగన్నాథ పెడుతున్నారు అని అడిగారు, మాకు తెలియలేదు.
చెప్తాను. జగన్నాథుడు అంటే చాలా కృష్ణుడు ఆనందిస్తే వచ్చినటువంటి రూపం. అసలు అంటే తిన ఇందాక చెప్పింది భాగవతం దశమ స్కందం ముందుకు వెళ్తే కృష్ణుడు ఎక్కడ దూరం అయిపోతాడు అని చెప్పి ముందుకు వెళ్ళలేదు అసలు. కానీ భాగవతం దశమ స్కందం నుంచి ఇంకా ముందుకు వెళ్తే కృష్ణుడి పట్ల ఎటువంటి భావం కలుగుతుందంటే, ఇక్కడ మనం సోమనాథ్ వెళ్తాం రేపు. సోమనాథ్ దర్శనం అయిన తర్వాత రేపు మనం ఒక ప్లేస్కి వెళ్తాం. అంటే ఆ ప్లేస్ ఏంటంటే బాల్కా తీర్థం అని చెప్పండి. కృష్ణుడు ఈ జగత్తు నుంచి వదిలి వెళ్ళిపోయిన ప్రదేశం. అక్కడ భగవంతుని పట్ల ఎంత విరహం కలుగుతుందంటే, భక్తిలో ఉత్తమం ఏంటంటే ఈ విరహ భావన. ఎప్పుడైనా మనకి నచ్చిన వాళ్ళు దూరంగా వెళ్ళి ఒక 2-3 సంవత్సరాల తర్వాత వస్తే వాళ్ళ పట్ల విరహ భావన ఉంటుంది చూసారా? ఉదాహరణకి ఇద్దరు లవర్స్ మధ్య కానీ, లేదా తల్లి కొడుకుల మధ్య కానీ, తల్లి తండ్రుల మధ్య కానీ, ఇలా ఈ విరహ భావన ఉంటుంది చూసారా? దాన్ని ఇంగ్లీష్లో ఆంగ్లంలో ఏమంటారు?
సెపరేషన్.
సపరేషన్. ఇది రాధాకృష్ణుల మధ్య ఉన్నటువంటి భావన అన్నమాట. ఈ ముందుకు వెళ్లే కొద్ది, అంటే భాగవతం 11వ స్కందం అలా వెళ్లే కొద్ది ఈ భావన కలిగిస్తూ ఉంటుంది అన్నమాట. అయితే ఇందులోనే భాగవతం దశమ స్కందం దాటిన తర్వాత 11వ స్కందం అట్లా వెళ్తే ఉంటే కృష్ణుడు ద్వారక నుండి కురుక్షేత్రానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు, ఆ కురుక్షేత్రానికి వెళ్ళినప్పుడు ఈ బృందావన వాసులందరూ, కృష్ణుడు ఎప్పుడు 8 ఏళ్ల ప్రాయంలో వదిలేశాడు కదా బృందావనాన్ని. తర్వాత ద్వారక మధురకు వచ్చాడు, మధుర నుంచి ద్వారకకి వెళ్ళాడు. అప్పటికి 120 సంవత్సరాలు కృష్ణుడికి. 8 ఏళ్ళు ఎక్కడ, 120 ఏళ్ళు ఎక్కడ? ఈ 120 ఏళ్ళు, 110 సంవత్సరాలు సుమారు కృష్ణుడి పట్ల విరహాన్ని కలిగి ఉన్నారు, సపరేషన్ కలిగి ఉన్నారు. ఎవరు? గోప బాలకులు, గోవత్సములు, గోపికలు, మొత్తం యావత్తు బృందావన వాసులందరూ కూడా, బృందావన వాసులందరూ కూడా ఈ విరహ భావాన్ని తొలగించడం కోసం కృష్ణుడు జగన్నాథుని రూపాన్ని తీసుకున్నాడు. ఆయన ఎంతో ఆనందిస్తే వచ్చినటువంటి రూపం. అది ఎలా జరిగిందో నేను మళ్ళా ఉపన్యాసంలో చెప్తాను. ఇప్పుడు కాస్త టైం అయిపోయింది. సో కృష్ణుడికి జగన్నాథుడికి ఏం వ్యత్యాసం లేదు. జగన్నాథుడి పక్కనే బలరాముడు ఉన్నాడు, అన్నయ్య, చెల్లెలు సోదరి సుభద్రాదేవి కూడా ఉంది. వాళ్ళందరూ ఎలా వచ్చారో నేను కంటికి కట్టినట్టుగా నేను చెప్తాను మీకు. సో ఆ ప్రవచనంలో మనం చెప్పుకుందాం. హరే కృష్ణ. జగద్గురు శ్రీల ప్రభుపాదికి. ఇప్పుడు.